విజయవాడలోని బబ్బూరి గ్రౌండ్స్ దగ్గర Manisharma లైవ్ కాన్సర్ట్ అయితే జరగబోతుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏదైతే ఉందో ఆ రోజున Manisharma ఇక్కడ సింగింగ్ అలాగే కాన్సర్ట్ అయితే పెట్టబోతున్నారు అనమాట. సో ఏదైతే టికెట్స్ అయితే ఆన్లైన్లో బుకింగ్లో అయితే జరుగుతూ ఉన్నాయి, చాలా మంది కొనుక్కున్నారు. ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఈ ఆన్లైన్ టికెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ టికెట్స్లో ఇంక్లూడింగ్ ఆల్కహాల్ కూడా ఉంది. చాలా మంది కొనుగోలు చేసుకున్నారు ఆల్కహాల్ ఎవరైతే సేవించాలనుకున్నారో. సో అదంతా జరిగింది. అయితే ఇప్పుడు సిపి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఓపెన్ గ్రౌండ్స్ కావడంతో ఇక్కడ ఆల్కహాల్ కి పర్మిషన్ ఇవ్వలేదు. సో అయితే అంటే ఇప్పుడు వాళ్ళు మేము క్వశ్చన్ చేసాం అనమాట ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని. సో ఆల్కహాల్ కి అయితే సిపి పర్మిషన్ ఇవ్వలేదు, మీరు ఆన్లైన్ లో అయితే టికెట్స్ తో విత్ ఆల్కహాల్ పెట్టారు ఏంటని పర్మిషన్ అడిగి మేము ఇలా వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర వచ్చిన సమాధానం ఏంటంటే ఆల్కహాల్ ఇప్పుడు క్యాన్సిలేషన్ చేసామని చెప్పారు. ఇప్పుడు మేము ఒకసారి ఆన్లైన్ లో చెక్ చేస్తే నిజంగానే ఆన్లైన్ క్యాన్సిల్ అయిపోయింది. అంటే నిన్న ఆల్రెడీ ఈ టికెట్స్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఇప్పుడు లాస్ జరిగిందనమాట. మరి వారి పరిస్థితి ఏంటి, ఆల్రెడీ ఆల్కహాల్తో పాటు టికెట్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు మేము వాళ్ళకి రిఫండ్ ఇస్తాము అది ఇది అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలియదు. సో ఎంత అంటే ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఎవరైతే ఈ టికెట్స్ తీసుకున్నారో వాళ్ళందరూ లాస్ అవుతారా లేదా నిజంగానే వీళ్ళు రిఫండ్ ఇస్తారనేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ సెటప్ అంతా రెడీ అవుతుంది. సిక్స్ తర్వాత ఎవరిని మీడియా వాళ్ళని కానీ ఎవరికి అలౌ లేదనమాట. ఒకవేళ వాళ్ళు టికెట్స్ తీసుకుని ఇంతమంది జనంలో వాళ్ళు మా రిఫండ్ కోసం వాళ్ళు ఎతికిన మేనేజ్మెంట్ ఎక్కడ ఉంటుందో తెలియదు. టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఎవరి దగ్గర చేసుకోవాలనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే కొంతమంది ఆన్లైన్లో చేసుకున్నారు, కొంతమంది బయట స్టాల్స్ పెట్టి టికెట్స్ పెట్టారు. కాబట్టి ఎవరు ఎక్కడికి వెళ్ళి ఆ టికెట్స్ ఆ రిఫండ్ తీసుకోవాలి, ఆల్కహాల్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో అలాగే మేము అసలు ఏంటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము ఇక్కడ మేనేజ్మెంట్ని అడిగినా కూడా వాళ్ళు ఎంతో రెక్లెస్గా సమాధానం చెప్పడం జరిగిందనమాట. అసలు మీడియా వాళ్ళని అలౌ చేయట్లేదు, ఎందుకు అలౌ చేయట్లేదు అని అడిగితే సిపి వద్దన్నారు, వాళ్ళు వద్దన్నారు, పోలీస్ వాళ్ళు వద్దంటున్నారు. సో మేము అక్కడ కూడా కనుక్కుంటే పోలీస్ వాళ్ళు మేమైతే ఏమి అట్లా చెప్పలేదని చెప్తున్నారు. సో అంటే ఇక్కడ ఏదో జరుగుతుందనే కదా, మీడియాని ఎందుకు అలౌ చేయట్లేదు, సిక్స్ తర్వాత అంటే మేము రాము, ముందు ఎందుకు చేయట్లేదు అని అంటే అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది. అంటే ఆల్కహాల్ పర్మిషన్ ఇవ్వ ఇవ్వకపోయినా సరే ఈవినింగ్ వీళ్ళు ఆల్కహాల్తో అమ్మడానికి ప్రయత్నించే ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నట్లుగా మాకు అర్థమైందనమాట. సో ఎందుకంటే వాళ్ళ దగ్గర వచ్చే సమాధానం అలా ఉంది. సో మేము యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాము, ఎందుకంటే ఆల్రెడీ ఇంత ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు వీళ్ళు అంత అమౌంట్ పెట్టి వాళ్ళు టికెట్స్ కొనుగోలు చేసి ఇప్పుడు రిఫండ్ ఇస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది.